ఈరోజు అంత అపనిందైన మాటలు మాట్లాడితే వాళ్ళ కుటుంబం ఎలా తట్టుకుంటుందని సమాజంలో ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి భార్యనే అలాంటి మాటలు మాట్లాడుతుంటే ఈరోజు కూటమి ప్రభుత్వము మరి ఏం చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతున్నాను. ఈరోజు వీళ్ళే కాదు, పవన్ కళ్యాణ్ గారికి ఒకటే మాట చెప్తున్నాను, మీ మహిళ కూడా ఒక ఆమె ఇంతకుముందు కూడా వాళ్ళ కుటుంబం గురించి చాలా అసంతృప్తిగా మాట్లాడింది. అది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. ఆ రోజే కానీ ఖండించుంటే ఈరోజు ఇట్లాంటి ఎదవలు కూడా తయారవరని నేను అడుగుతున్నాను. అలాంటి వాళ్ళని ఖండికపోవడంలో ఈరోజు వీళ్ళకి కూడా ఇలా మాట్లాడటానికి అవకాశం వచ్చిందని నేను అంటున్నాను. ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా కాదు, ఇక్కడ ముందు ఒక ఆడకూతురు గురించి ఇంత నీచాతి నీచ మాటలు ఎలా మాట్లాడతారో అడుగుతున్నాను. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు కనపడలేదు, కళ్ళు కనపడలేదు ఈరోజు. అలానే పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నాడు ఈరోజు, అతను సస్పెండ్ చేశారంటున్నారు. అతను మరి క్షమాపణ చెప్తున్నట్టు ఎలా క్షమాపణ చెప్తాడు అంటే మాట అనేసేసి క్షమాపణ చెప్తే సరిపోతుందా? అలానే ఇంకొక విషయం, ఈరోజు టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు అందరు కలిసి వీళ్ళు జనసేన వాళ్ళు కలిసి లేడీస్ని వాళ్ళనే కాదు మిగతా వాళ్ళని కూడా చాలా కించపరిచినట్టుగా మాట్లాడుతున్నాను. అది ఒక్కటి మరి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే ఇవాళ పేర్లు ఎక్కతే అవసరం లేదు. చాలామంది కూటమిలో ఇలానే తయారవుతున్నారు. వాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరైనా సరే సభ్య సమాజానికి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. ఈరోజు అలాంటి మాటలు మాత్రం ఎక్కడికి ఎవరైనా సరే ఒక ఆడకూతురు గురించి అలా మాట్లాడి ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం. ys Bharathi పిల్లలు పద్ధతిగా ఏ రోజు బయటకు వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళ గురించి నువ్వు మాట్లాడటం ఎంత తప్పు అని నేను అడుగుతున్నాను. ఈరోజు కేసు పెట్టి పోలీసు వాళ్ళు అతని మీద మామూలుగా పెళ్లి కూతురు తరలిచ్చిపోయినట్టు అతను చేయేసి తరలిచ్చిపోతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. మా కళ్ళ ముందు అతను ఖండించాలి. అతను మా కళ్ళ ముందు కొడితే మేము మనకు క్షమిస్తాము. అంతేగాని వాళ్ళు పెళ్లి కూతురు అలా కారు ఎక్కించడము ఎంతవరకు కరెక్ట్ అని నేను ఇవాళ కూడా అడుగుతున్నాను. ఈరోజు ఆ రోజు మీరు అంత బాధపడ్డారు, మరి మీ వైపున అన్నారని ఈ రోజు ఏం సమాధానం చెబుతున్నారు మీరు? ఒక చేతకాని బికారి మాట్లాడారు తెలుసా మీకు? అతను ఎవరు, ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు అది ఎంతవరకు కరెక్ట్ అని నేను వీడియో వాళ్ళని కూడా అడుగుతున్నాను. అది తప్పు కానీ ఎందుకు ప్రశ్నించలేదని అడుగుతున్నాను.